హలో అందరికీ, welcome back to our channel. Rice తోటి చాలా సింపుల్గా ఈ రకంగా ఫ్లేవర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువగా కూరగాయలు లేనప్పుడు ఇంట్లో అసలు ఏం చేయాలో అర్థం కానప్పుడైతే ఈ రకంగా పిల్లలకైతే రైస్ తోటి ఇలా ఫ్లేవర్డ్ రైస్ అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి కొంచెం ఆరిన తర్వాత వాటర్ లేకుండా ఆయిల్లోకి అయితే వేసుకోవాలండి వీటిని. ఇలా కరివేపాకు కొత్తిమీరనైతే వేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ రకంగా వేసేసి వీటినైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి. టూ టేబుల్ స్పూన్ దాకా వేసేసి ఇవి మంచిగా క్రిస్పీగా వేగే వరకు అయితే వీటిని వేయించుకోవాలి. కరివేపాకు కొత్తిమీర ఈ రకంగా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ఇందులోకైతే ధనియాలు, జీలకర్ర ఈ రకంగా వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఒక్కొక్క టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇందులోకి ఇందులోనే మీ దగ్గర నువ్వులుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు వేసేసి కూడా ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మిర్చి వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి. దీన్ని పొడిలా చేసుకోవడానికి నేనైతే ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత అయితే స్పైస్ కోసం కారం అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అనేది కొంచెం వేగిన తర్వాత మొత్తానికైతే దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి దీన్ని అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. కర్రీస్ కంటే దీన్ని చేసుకుంటే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లోకి వీటన్నిటినైతే వేసుకోవాలి. ఇందులోకి ఎల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోవాలండి. ఫైవ్ are six వేసుకోవచ్చు. ఈ రకంగా వేసిన తర్వాత ఇందులోకి ఉప్పునైతే సరిపడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి మూత పెట్టేసి దీన్నైతే మిక్సీ పట్టుకోవాలండి. కరివేపాకు కొత్తిమీర అయితే పొడిలా మొత్తం రెడీ అయిపోవాలి. ఈ రకంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకా కొంచెం టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. శనగపప్పును కూడా వేసుకోవాలండి. ఇందులోకి ఆవాలను కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఈ రకంగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పొడి దీంట్లోకైతే వేసుకోవాలండి. మొత్తం పొడిని వేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లోకైతే దీన్నైతే ఇంకోసారి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. సరిపడా పసుపుని మీకు కావాల్సినంత మీరైతే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకే సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీరు కారం వద్దనుకుంటే ముందుగానే ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చిని అయితే ఎంత స్పైస్ కావాలో అంత వేసుకోవచ్చండి. ఈ రకంగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పొడి అనేది ఇందులోకి కారం పసుపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత డైరెక్ట్గా రైస్ అయితే వేసుకోవచ్చండి. ముందుగా ఉడకపెట్టుకున్న రైస్ని అయితే వేసుకొని అందులోకి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు రైస్లోకి సాల్ట్ వేస్తే మాత్రం సాల్ట్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. నేను ముందుగా రైస్లోకి సాల్ట్ అయితే వేయలేదు, అందుకనే ఇప్పుడు లాస్ట్కి అయితే వేసాను. ఈ రకంగా రైస్ని అయితే ఇలా చేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేవర్డ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇలా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్కైనా లేకుంటే పిల్లల కోసమైనా పొద్దున్నే మార్నింగ్ ఈ రకంగా లంచ్ బాక్స్లోకి రెడీ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.